చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కొందరు నాయకులను ఒక సెలెక్టెడ్గా టార్గెట్ చేసుకుంటూ వచ్చి జైలుకు పంపారు. అందులో మొదట పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఈవీఎంను ధ్వంసం చేశారని, సిఐ మీద ఎన్నికల పోలింగ్ రోజు హత్యాయత్నమని రకరకాల కేసులు పెట్టి జైల్లో 2 నెలలు ఉంచారు. తాజాగా ఆయనకైతే బెయిల్ మంజూరైంది. అయితే ఇట్లా బెయిల్ మంజూరు అవ్వగానే మళ్ళీ టార్గెట్ పిన్నెల్లిగా మరికొన్ని ఆరోపణలతో మరికొన్ని కంప్లైంట్స్తో ముందుకొచ్చారు. ఈసారి మాజీ ఎమ్మెల్యే నిమ్మగడ్డ కృష్ణప్రసాద్ వాళ్ళ కొడుకు నిమ్మగడ్డ దుర్గా శ్రీనివాస్ అట. ఆయన పల్నాడు ఎస్పీకి, డీజీపీకి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి లేఖ రూపంలో కంప్లైంట్ చేశారు. ఈవెన్ ఆయన మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డికి కూడా. అలా బెయిల్ వచ్చింది. నెక్స్ట్ ఇట్లా ప్రాసెస్ స్టార్ట్ అయింది. లేఖ ఏమంట, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు బలవంతంగా ఆయన ఆస్తులను రాయించుకున్నారు అని, ఆయన వ్యాపారాలకు నష్టం వచ్చేలా చేశారని రకరకాలు ఖాళీ స్టాంప్ పేపర్ల మీద సంతకాలు పెట్టి నా పెట్రోల్ పంపును స్వాధీనం చేసుకున్నారంటున్నారు. 50 కోట్ల విలువ చేసే ఆస్తి బెదిరించి నాతో 10 కోట్లకే రాయించుకున్నారన్నారు. ఇటువంటివన్నీ కూడా ఏవో కంప్లైంట్ చేసుకుంటూ నా ఆస్తులను మళ్ళీ నాకు తిరిగి ఇచ్చే విధంగా మీరు చర్యలు తీసుకోండి, వాళ్ళు ఈ విధంగా వాళ్ళు బెదిరింపులకు దిగి రాయించుకున్నారు కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పి ఎస్పీకి, డీజీపీకి, ముఖ్యమంత్రికి, ఎవరో నిమ్మగడ్డ కృష్ణప్రసాద్ అట మాజీ ఎమ్మెల్యే వాళ్ళ కొడుకట నిమ్మగడ్డ దుర్గా శ్రీనివాస్. సో యాక్చువల్గా నిమ్మగడ్డ అనే పేరు చాలా చోట్ల వినిపిస్తుంది కదా. నిమ్మగడ్డ ఎన్నికల కమిషనర్ అనేది, సారీ ఎన్నికల ప్రధాన అధికారి ఇంతకుముందు వినిపించింది. నిమ్మగడ్డ ఇప్పుడు హైకోర్టులో కూడా ఒక గౌరవనీయులైన జడ్జి గారి ఇంటి పేరు వినిపిస్తుంది. అలాగే ఈవీఎంలకు సంబంధించి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి కేసు కూడా సారే కదా విచారణ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే అంటే ఇంకా నిమ్మగడ్డ. సో చాలా బలంగానే ఉన్నట్టుంది నిమ్మగడ్డ అనే ఇంటి పేరు కదా. సరే, ఎనీహౌ మొత్తం మీద అయితే బాలినేని టార్గెట్గా మరో కంప్లైంట్ వచ్చింది. ఏం చేస్తారో తెలియదు, చూడాలి.